హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మరి ఒక మంచి కథతో మీ ముందుకైతే వచ్చేసాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక కథలోనికి వెళ్తే, అమ్మా నాకు భయం వేస్తుంది, తొందరగా రా, ఇక్కడంతా చీకటిగా ఉంది, చలి వేస్తుంది, నన్ను ఏవో కరుస్తున్నాయి, చాలా భయంగా ఉంది, తొందరగా రా అమ్మా అంటూ కూతురి స్వరం వినిపిస్తూ ఉంది. వస్తున్నా చిట్టి తల్లి అంటూ నిద్రమంచంపై నుండి ఉలికిపడి లేచి చుట్టూ చూసింది హరిత. పక్కన ఉండాల్సిన తన కూతురు లేదు, భర్త శంకర్ ఉన్నాడు. ఏమండి ఏమండి లేవండి, మన చిట్టి తల్లి కనిపించట్లేదు అంటూ ఏడుపు మొదలుపెట్టింది హరిత. అబ్బా ఏంటి హరిత, శరణ్యాని మీ అమ్మ వాళ్ళ ఇంటికి పంపావు కదా, మర్చిపోయావా? పడుకో, మన చంటిది బాగానే ఉంటుంది అంటూ ముసుగు తన్ని పడుకున్నాడు శంకర్. హరితకు మాత్రం మనసు ఆందోళనగానే ఉంది. అనవసరంగా అమ్మ వాళ్ళింటికి పంపాను చంటిదాన్ని, ఎలా ఉందో ఏంటో, రేపు వెళ్ళి తీసుకొచ్చేయాలి అని అనుకుంటూ దాహంగా ఉంటే మంచినీళ్ళు తాగుదామని బాటిల్ తీసుకునేసరికి అందులో నీళ్లు లేవు. సరే అని మెట్లు దిగి కిచెన్ వైపు వెళ్తుంటే, అమ్మా తొందరగా రామ్మా, నాకు చాలా భయంగా ఉంది, చలి వేస్తుంది, నన్ను ఏవో కరుస్తున్నాయి అంటూ శరణ్య మాటలు వినిపించేసరికి హరితకి చాలా కంగారుగా అనిపించింది. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. శరణ్య చిట్టి తల్లి అంటూ అరుస్తూ హాల్లో లైట్ వేసి చూస్తే అక్కడ ఎవరూ లేరు. ఇంతలో ఎవరో తన వెనకాలే ఉన్నట్టుగా వెచ్చని శ్వాస తన వెన్నుకు తగిలేసరికి ఎవరు అని వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ కనిపించలేదు. అమ్మా నేను ఇక్కడున్నాను, రా తొందరగా రా అమ్మా. మళ్ళీ అవే మాటలు, కానీ ఈసారి ఏడుస్తున్నట్టుగా బాధతో మూలుగుతున్నట్టుగా ఉంది. హరితకి భయంతో కాళ్ళు చేతులు ఆడటం లేదు, గొంతు తడియారిపోయింది. గబగబా ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసింది వాటర్ తాగుదామని. అంతే, ఫ్రిడ్జ్లో మొండెం నుండి వేరు చేయబడిన శరణ్య తల కనిపించింది. అమ్మా నన్ను బయటికి తీయమ్మా, నాకు చలి వేస్తుంది అంటూ ఏడుస్తుంది ఆ తల. అది చూసేసరికి హరితకి గుండె ఆగిపోయినంత పనైంది. శరణ్య అంటూ గట్టిగా అరిచి స్పృహ తప్పి కింద పడిపోయింది. హరిత అరిచిన అరుపుకి ఉలికిపడి లేచాడు శంకర్. పక్కన హరిత లేకపోవటంతో కంగారుగా హరిత హరిత అంటూ చుట్టూ చూసి గదిలో హరిత లేకపోవటంతో కిందికి వెళ్ళి చూశాడు. ఫ్రిడ్జ్ దగ్గర స్పృహ లేకుండా పడి ఉన్న హరితను చూసి పరుగున వెళ్ళి హరిత ముఖంపై నీళ్లు చల్లి లేపటానికి ప్రయత్నం చేశాడు. కాసేపటికి హరిత కళ్ళు తెరిచి చూసేసరికి శంకర్ ఒడిలో ఉంది. శరణ్య చిటితల్లి అంటూ పైకి లేచింది. శంకర్ శంకర్, శరణ్యకి ఎవరో చంపేశారు, మన చంటిదాన్ని ఎవరో చంపేశారు, తలని ఫ్రిడ్జ్లో పెట్టారు అంటూ గట్టిగా ఏడవటం మొదలుపెట్టింది హరిత. ఏంటి హరిత, శరణ్యని చంపేయటం ఏంటి, ఫ్రిడ్జ్లో పెట్టడం ఏంటి, నీకేమైనా పిచ్చి పట్టిందా అంటూ అరిచాడు శంకర్. కాదు నేను చూశాను అంటూ ఫ్రిడ్జ్ వైపు చూపించింది.
ఏది అంటూ ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేశాడు శంకర్. హరిత స్పృహ తప్పి పడిపోయే టైంలో ఫ్రిడ్జ్ డోర్ క్లోజ్ అయిపోయింది. వద్దు అంటూ హరిత కళ్ళు మూసుకుంది. ఫ్రిడ్జ్ తెరిచి చూశాడు శంకర్. అందులో అంత నార్మల్గానే ఉంది. చూడు ఏమీ లేదు అంటూ హరితకి ఫ్రిడ్జ్ వైపు చూపించాడు శంకర్. భయం భయంగానే ఫ్రిడ్జ్ వైపు చూసింది హరిత. అక్కడ తను చూసినట్టుగా ఏమీ లేకపోవడంతో ఒక్క నిమిషం హమ్మయ్య అనుకుంది హరిత. కానీ తాను ఇందాక చూసిందంట ఏంటి? తనని అమ్మ అని పిలిచింది ఎవరు? అసలు శరణ్య ఎలా ఉంది? అన్ని ప్రశ్నలే. భర్తతో చెప్పినా నమ్మడు సరికదా తనకి పిచ్చి పట్టిందని తిడతాడేమో అన్న భయంతో చెప్పలేకపోయింది. కానీ మనసులో ఆందోళనగానే ఉంది. టైం చూస్తే ఒకటి నలభై ఐదు అయింది. శరణ్య ఎలా ఉందో ఒకసారి ఫోన్ చేస్తానంది. ఏంటి హరిత, టైం చూడు ఎంత అయిందో, ఈ టైంలో ఫోన్ చేసి వాళ్ళని కంగారు పెట్టడం దేనికి? రేపు మనమే వెళ్ళి శరణ్యను తీసుకువచ్చేద్దాం అని హరితకు నచ్చజెప్పాడు శంకర్. చేసేదేమీ లేక అయిష్టంగానే గదిలోనికి వెళ్ళి పడుకుంది హరిత. చాలాసేపటికి కానీ నిద్ర పట్టలేదు. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయింది హరిత. శంకర్ తొందరగా లేవండి, తెల్లవారింది, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అంటూ శంకర్ని లేపింది హరిత. అబ్బా ఏంటే ఇంకా ఐదు ముప్పైయే కదా అయింది, వెళ్దాంలే, కాసేపు పడుకోనివ్వు అన్నా వినకుండా లేపేసి రెడీ అయి రండి అని తొందర పెట్టింది హరిత. ఏంటే బాబు ఏమైంది నీకు, రాత్రి నుండి చంపుకు తింటున్నావు? సర్లే అంటూ విసురుగా లేచి రెడీ అవ్వటానికి వెళ్ళాడు శంకర్. అసలు చిట్టి తల్లి ఎలా ఉందో అడగాలని వాళ్ళ అమ్మకు ఫోన్ చేసింది హరిత. హలో అమ్మ, శరణ్య లేచిందా? మేము బయలుదేరుతున్నాం, నేను చంటిదాన్ని వదిలి ఉండలేకపోతున్నా అంటున్న హరిత మాటలకు అడ్డొస్తూ, అమ్మా హరి, రాత్రి నుంచి నీకు అల్లుడు గారికి ఎన్నోసార్లు ఫోన్ చేశాను, మీ ఫోన్లు కలవనే లేదు, రాత్రి ఏం జరిగిందంటే అని ఆమె చెప్పింది విని కుప్పకూలిపోయింది హరిత. హరిత వాళ్ళ అమ్మ హరితతో ఏం చెప్పింది, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరగబోతుంది అని తెలుసుకోవాలనుందా? అయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.